Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశాల్లో అనేక సంచలనాత్మక విషయాలు, వివరాలు కూడా వెల్లడవుతూ వస్తున్నాయి. అయితే ప్రభుత్వం మారిన తర్వాత అధికారికంగా దీని మీద ఒక కమిషన్ని ఏర్పాటు చేసి పూర్తి అధికారాలు కట్టబెట్టింది రేవంత్ రెడ్డి సర్కార్. సో దీనికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకలు, అలాగే గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, వీటన్నిటి మీద కూడా జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తన తుది నివేదికని మొత్తానికి పూర్తి చేసింది, రెడీ చేసి ప్రభుత్వానికి దాన్ని సబ్మిట్ చేయబోతోంది. అయితే ఇప్పుడు ఈ కమిషనే, కాళేశ్వరం కమిషన్ బేసిక్గా ఇది బీఆర్ఎస్ పీకకు చుట్టుకోబోతోందా, పూర్తి స్థాయిలో కమ్మేయబోతోందా అంటే చాలామంది అవునని అంటున్నారు. దీనికి సంబంధించి ముందుగానే అనవసరంగా ఎందుకు మాట్లాడడం అనే దాన్ని పక్కన పెట్టి ప్రజల్లో భావోద్వేగాలు, శాంతి భద్రతలు రెచ్చగొట్టేటువంటి విధంగా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు, బీఆర్ఎస్వి సమావేశానికి వెళ్ళినటువంటి కేటీఆర్ మొన్న ఎంపీ సీఎం రమేష్ గురించి మాట్లాడడం, అలాగే ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి హైవే పనుల్లో కాంట్రాక్టులు కట్టబెట్టారు పదహారు వందల అరవై కోట్ల రూపాయలు అని చెప్పడం, ఇవన్నీ కూడా. అయితే ఇది కాకుండా కాళేశ్వరానికి సంబంధించి మాట్లాడుతూ మేడిగడ్డ పిల్లర్లు ఏవైతే కుంగాయో ఆ రెండు పిల్లర్లకి సంబంధించినటువంటి అంశాల దగ్గరికి వచ్చేసరికి చాలా సంచలనాత్మక వ్యాఖ్యలు ఆయన చేశారు. అలాగే అప్పుడు మనం అధికారంలో ఉన్నంతసేపు ఎటువంటి ఇబ్బందులు లేదు, కేవలం కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాత్రమే ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ స్టార్ట్ అయినటువంటి క్రమంలో ఇప్పటికీ ఉన్నటువంటి అనుమానాలు ఏంటంటే వీళ్ళే వీళ్ళే బాంబులో పేలుడు పదార్థాలు పెట్టి వాటిని ఆ విధంగా చేశారు. అక్కడ చాలామంది నాతో కూడా రైతులు చెప్పడం జరిగింది, అన్న ఏవో పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినాయి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు అంటూ నిరాధార ఆరోపణలు నిరాధార ఆరోపణలు అంటే గుడ్డ కాల్చి మొహాన్ని మీద పడేయడం, అవి అక్కడ భూమి సారవంతమైందా కాదా, నిజంగా పిల్లర్లకి అక్కడ కుంగినటువంటి దానికి ఏ విధంగా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, వీటి మీద ఇంజనీర్లు, ఎక్స్పర్ట్స్ కమిటీలు వీటిని వేసి వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని మాట్లాడేటువంటి విధంగా కాకుండా ప్రజల్లో శాంతి భద్రతలు సమస్య తలెత్తేలాగా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు, బాంబులు పెట్టి పేల్చేశారు అన్నట్టు. ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా ఉంది. తప్పుడు వ్యాఖ్యానాలు, తప్పుడు ఆధారాలు లేకుండా చేస్తే ఖచ్చితంగా శిక్ష పడుతుందని ముందు చెప్తూనే ఉన్నారు. మరి దీని మీద కేటీఆర్కి సంబంధించి ఏం తీసుకుంటారని తెలియాలి. అయితే ఇది ఒక పాయింట్. అయితే ఇందులో ఉన్నటువంటి నిందితులు వీళ్ళందరూ కూడా అధికారులు అందరినీ కూడా అందరూ చెప్పేది ఒకటే. అంటే అనొచ్చు, ఏంటి పవన్ తెలంగాణ గురించి మాట్లాడినా ఆంధ్ర గురించి మాట్లాడినా ఎక్కువగా ఈ ఈ డైలాగులు వస్తున్నాయి, ఈ రెండు పార్టీలకి అంత సారూప్యత ఉందా అని చెప్పి. రెండు పార్టీలకి సారూప్యత ఉందా లేదా అనేది పక్కన పెడితే రెండు పార్టీల పనితీరులో సారూప్యత మాత్రం బాగానే కనిపించింది. ఒక రకంగా చెప్పాలి అంటే వారికి వీరు, వీరికి వారి తోడు వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్ ఇద్దరు కూడా అలాగే జరిగింది. సో ఈ రెండు ప్రభుత్వాల్లో గతంలో జరిగినటువంటి స్కామ్లకు సంబంధించి సిట్లు రెండు రాష్ట్రాల్లోనే ఏర్పాటయ్యాయి. ఇక్కడ జస్టిస్ ఘోష్ కమిషన్ ఎలాగో అక్కడ సిట్లు కూడా ఏర్పాటయ్యాయి. సో దీంట్లో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు విచారణ చేపట్టి విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి ప్రతి ఒక్క సమాధానం, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే. అది లిక్కర్ స్కామ్ అవ్వచ్చు, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అవ్వచ్చు, ఇక్కడ కాళేశ్వరం అవ్వచ్చు, అక్కడ మిగతా ఇతరత్ర ఉన్నటువంటి స్కామ్లు అవ్వచ్చు, ఉన్నటువంటి నిందితులందరూ చెప్పేటువంటిది ఇదే. సో ఇక్కడ ఇలాంటి వాళ్ళందరినీ కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అన్నటువంటి వాళ్ళని కూడా ఒకటికి నాలుగు సార్లు విచారణకి పిలిపించి ప్రతి ఒక్క డీటెయిల్ కూడా కనుక్కోవడం, ఏం జరిగిందనేది బేరీజ్ వేసుకోవడం, వాళ్ళదైనటువంటి శైలిలో ఘోష్ కమిషన్ వాళ్ళదైనటువంటి శైలిలో వాస్తవాలు రాబట్టడం అనే కార్యక్రమాన్ని చేపట్టారనేది తెలిసింది. అలాగే దీనికి సంబంధించి నిబంధనలకు తీసుకు నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలను కూడా ప్రభుత్వం భావించింది. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ రిపోర్ట్ కూడా దీంట్లో మెన్షన్ చేశారని తెలుస్తుంది. ఇక దీంట్లో కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, మిగతా అధికారులు వీళ్ళందరినీ కూడా ఇందులో ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు పిలిపించుకొని దానికి సంబంధించినటువంటి వివరణ అడగడం జరిగింది. అలాగే ఎక్కడెక్కడ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు తలెత్తాయి, ఎక్కడెక్కడ క్షేత్రస్థాయిలో అవినీతి జరిగింది, వీటన్నిటికి సంబంధించి ఎక్కడెక్కడ నిబంధనలు ఉల్లంఘించారు అన్నటువంటి విషయాలను కూడా పీసీ ఘోష్ కమిషన్ అనేది రికార్డ్ చేయడం జరిగిందని చెప్పారు. సో అసలు ఈ ప్రాజెక్టుకి, కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇప్పటికైనా సరే, ఇప్పటి వరకు కూడా మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అసలు పర్యావరణ అనుమతులు కానీ పూర్తి స్థాయిలో ప్రాజెక్ట్ అనుమతులు కానీ ఉన్నాయా అనేది ఇప్పటికీ కూడా సస్పెన్స్గానే ఉంది. ఎవరిచ్చారు? స్టేట్ గవర్నమెంట్ కట్టేసుకుంది అంటే ఎవరిని అడిగి కట్టుకుంది, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎందుకంటే ఇప్పుడు బనకచర్ల విషయంలో ఏ విధంగా అయితే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కొట్లాడుతోందో, మరి ఆ రోజుల్లో కూడా కాళేశ్వరానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి మూడు రోజుల పాటు నిరాహార దీక్ష చేసినప్పుడు మరి ఎవరు ఇంటర్వ్యూన్ అయ్యారు, ఎవరు ఇంటర్వ్యూన్ అయ్యి పర్మిషన్స్ ఇచ్చారు, పర్మిషన్స్ ఇవ్వకుండా ఇవన్నీ కూడా చేసేసారా అంటే దాని మీద కూడా రిపోర్ట్లో రేపు వివరాలు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది తెలుస్తుంది. అలాగే క్యాబినెట్ నిర్ణయాల్లో కాళేశ్వరం మీద నిర్ణయాలు అవి ఒకవేళ లేకపోతే, లేదు తీసుకున్నటువంటి వాటిలో ఎవరికీ తెలియకుండా ముఖ్యమంత్రి స్వయంగా తీసేసుకుని ఉంటే, ఇలాంటి విషయాలు కూడా ఇందులో కవర్ చేశారని కూడా చాలామంది చెప్తున్నటువంటి అంశం. అలాగే దాదాపుగా పూర్తి సమాచారాన్ని ప్రభుత్వానికి ఇచ్చింది. తదుపరి క్యాబినెట్లో చర్చించి దీని మీద నిపుణుల ఒపీనియన్ అన్ని తీసుకొని నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే తప్పు చేశారని ప్రూవ్ అవుతుందో వాళ్ళందరికీ కూడా చట్టపరంగా శిక్షించేటువంటి కార్యాచరణకి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తోంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో ఈ లెక్కను చూసుకుంటే కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అలాగే ఈ మొత్తానికి కూడా, ఎందుకంటే మన ఇంజనీరింగ్ చీఫ్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తుల వివరాలు ఏంటి, ఎక్కడెక్కడ కొన్నారు, ఇవన్నీ కూడా మనం లెక్క చూడడం జరిగింది. సో ఇంజనీరింగ్ చీఫ్గా ఉన్నటువంటి వాళ్ళకి ఇంతెంత ఆస్తులు వస్తాయి, కట్టినటువంటి కాంట్రాక్టర్కి ఎంత వచ్చి ఉండాలి, కట్టించినటువంటి ఆ ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఇందులో ఉన్నారో వాళ్ళకి ఎంతెంత వచ్చి ఉండాలి. సో దాని నిర్వాకం ఫలితమే మేడిగడ్డ కుంగుబాటు అనేటువంటిది కూడా చాలామంది చెప్తున్నటువంటి అంశం. పీసీ ఘోష్ కమిషన్ బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో ఇంకా ముంచేస్తుందా? వాస్తవాలు ఏంటి, ఎప్పుడు బయటకు వస్తాయి, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.